Welcome to Janacharithranews. ఉపాధ్యాయులు పట్టుదలతో పనిచేసే సమాజానికి ఆణిముత్యాల లాంటి పౌరులను తయారు చేయవచ్చని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలోని గుండగౌని మైసయ్య ఫంక్షన్ హాల్లో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కవి, రచయిత, రాజ్యసభ సభ్యుడు విజయేంద్ర ప్రసాద్, mp, MLAలు, కలెక్టర్, జాయింట్ కలెక్టర్తో కలిసి ఉపాధ్యాయుడు భారత రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గురువులు దేవునితో సమానమని, ప్రభుత్వ పాఠశాలలో చదివిన ఎంతోమంది ప్రస్తుత సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉన్నారని మంత్రి అన్నారు. తనకు ప్రభుత్వ పాఠశాలలను సందర్శించినప్పుడు దేవాలయాలను సందర్శించిన అనుభూతి కలుగుతుందని చెప్పారు. అయితే ఇటీవల కాలంలో ప్రభుత్వ విద్యా వ్యవస్థలో అనేక మార్పులు కనిపిస్తున్నాయని, కొన్ని పాఠశాలల్లో విద్యార్థుల కంటే ఉపాధ్యాయుల సంఖ్య ఎక్కువగా ఉన్నదని, ఇలాంటి పరిస్థితులు మారాల్సిన అవసరం ఉందని అన్నారు. విద్యా వ్యవస్థను పటిష్టం చేసేందుకు టీచర్లు తమ సొంత పిల్లలను చదివించినట్లుగానే విద్యార్థులను చదివించాలని, టీచర్లు పట్టుదలతో పనిచేస్తే సమాజానికి ఆణిముత్యాల లాంటి పౌరులను తయారు చేయవచ్చని అన్నారు. విద్యా వ్యవస్థను పటిష్టం చేయడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు. రానున్న పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో నల్గొండ జిల్లాను రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉంచేందుకు జిల్లా ఉపాధ్యాయులు కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. విద్యా వ్యవస్థ అభివృద్ధికి తన వంతు కృషిలో భాగంగా కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి జూనియర్ కళాశాలతో పాటు ఇటీవల బొట్టుగూడ పాఠశాలను ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ నిధులతో నూతన భవన నిర్మాణానికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఈ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథిగా హాజరైన కవి, రచయిత, రాజ్యసభ సభ్యులు కోడూరు విశ్వ విజయేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వ విద్యా వ్యవస్థ పట్ల నమ్మకాన్ని కలిగించే విధంగా ఉపాధ్యాయులు విద్యార్థులుగా మారాల్సిన అవసరం ఉందని అన్నారు. నల్గొండ పార్లమెంట్ సభ్యులు కందుల రఘువీర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ విద్యా వ్యవస్థను కార్పొరేట్ విద్యా వ్యవస్థకు ధీటుగా తీర్చిదిద్దాలని, ఇందుకు సామాజిక బాధ్యతగా పనిచేసే ప్రైవేట్ మాదిరిగానే డిజిటల్ విద్యా వ్యవస్థకు కృషి చేయాలని అన్నారు. నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం, తుంగతుర్తి శాసనసభ్యులు మందుల శ్యామేల్ మాట్లాడుతూ telangana విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకువచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని, విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలని కోరారు. జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలకు తగ్గట్టుగా బోధన పద్ధతులు మారాల్సిన అవసరం ఉందని, ఇందుకు ఉపాధ్యాయులు బోధన నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవాలని, విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేందుకు విద్య ఒక సాధనమని, విద్యా వ్యవస్థలో కృత్యధార పద్ధతికి ప్రాధాన్యత ఇవ్వాలని, చెడు మార్గం వైపు పయనిస్తున్న యువతులను విద్య ద్వారా మళ్లించాల్సిన అవసరం ఉందని అన్నారు.
జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి స్వాగతోపన్యాసం చేయగా, ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, అదనపు collector J Srinivas, R D O Ravi, municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం మంత్రి, పార్లమెంట్ సభ్యులు ముఖ్య అతిథులు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన ఉపాధ్యాయులను శాల్వాలు, జ్ఞాపికలు, పూలమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా విద్యార్థినుల సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి.
గురువుకి ఈ సందర్భంగా నమస్క నమస్కరిస్తున్నాను. దేవుడే వచ్చి నీ జీవితం ఇలా తీర్చు తీర్చిదిద్దుకో అని చెప్పి కలెక్టర్గా నేను ఆరు పర్యాయాలు చట్టసభలకు ఎన్నికై ఈ స్థానంలో ఉంది అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నా కాబట్టి ఆ క్రమశిక్షణతోనే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా.